హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయి కొట్టే వాడినా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరేనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరేనా. నేను ఇప్పుడే వచ్చిన నా గుట్టకు. ఇగో మేము నిన్న మొన్న మిషన్ పెట్టినామన్నా, కంప్రెషన్ పెట్టి మిషన్ పెట్టినాము. ఇక ఈ దిండ్లు కొన్ని వెళ్ళినాయన్న. అయితే ఇది మొత్తం బిర్ర పట్టుబట్టిందన్న. ఇగో ఈ దిండ్లు వెళ్ళినాయి, ఇగో ఇవి, ఇగో ఇక్కడ వెనకాల కనిపించేటివి. ఇగో ఈ కొన్ని దిండ్లు మాత్రమే వెళ్ళినాయన్న, ఎక్కువ వెళ్ళలేదు. అయితే రాయి దిండ్లు ఎక్కువ వెళ్ళినాయి, కడీలకు మంచిగా వెళ్ళలే అన్న, కడీల దిండ్లు తక్కువ వెళ్ళినాయి. మొత్తం కసిర కసిరే ఉన్నాయన్న. ఇగో ఇవి సాపు కూడా లేవు, కడీలు వెళ్ళవు, మొత్తం రాయి దిండ్లే ఉన్నాయి. గివి వెళ్ళినాయి, రెండు రోజులు తిప్పలు పడితే గివి వెళ్ళినాయి అన్న. ఇగో నేను చూపిస్తా చూడరా అన్న, మొత్తం రాయి ఎంత బిర్రుగా ఉంది అనేది. ఇగో ఇది ఎటు కాకుండా సెంటర్లో అయిపోయింది అన్న రాయి. ఇంగో ఇది ఇది అది అక్కడ ఒత్తి పట్టింది. ఇది పెద్ద గుండు. ఇది మధ్యలో తీస్తే ఇది వెళ్తలేదు అన్న, సందు తక్కువ ఉంది, చాలా ఇబ్బంది పెడుతుంది, టైట్ ఉంది. ఇంగో ఇది మళ్ళీ ఇది దీనికి ఇక ఇది కూడా టైట్ అయిపోయింది. ఇక ఈ మిషన్ పెట్టి గుంజినా వెళ్తలేదు. ఇక కొట్టుకొని కొట్టుకొని మా రెక్కలాలు వస్తున్నాయి కానీ దిండ్లు ఏం వెళ్తలేవు అన్న. మొత్తం ఇవి ఒకదాని కింద ఒకటి ఇట్లా మొత్తం తొక్కుడేసినట్టుగా మన రా- రాయి కట్టినట్టుగా గోడ కట్టినట్టుగా ఉన్నాయి బిర్రుగా. అయితే ఇంకా నెక్స్ట్ టైం ఇప్పుడు వెళ్ళిన కాడికైతే కొట్టుకోవాలన్న. ఈ తర్వాత ఇక్కడికి నుంచి ఆలు పెట్టాలి. ఇక్కడ మట్టి ఉండి ఇక్కడ సంద అయితేనేమో వెళ్తాయి అదృష్టం. ఇంకా లోపల గిట్ట రాళ్ళు బిర్రుగా ఉన్నాయనుకో ఇక వెళ్ళదు, ఇక కష్టమే. ఇక చేయాలి, ఇక తర్వాత చూద్దాం. ఇవి అయిపోతాయి, ఉన్న దిండ్లు కొట్టిన తర్వాత ఇంకా అది ఈడంగా ఆలు పెట్టి చూడాలి. ఒకవేళ మట్టి ఉంటే అదృష్టం, ఇక ఇది మొత్తం వెళ్తాయి, ఇవన్నీ వచ్చేస్తాయి మంచిగా. ఇంకా లేకపోతే వెళ్ళవు, ఇక అంతే, ఇక అట్లే వదిలేసేయాలి. ఇక చేసిన కష్టం అంతా దండగ అవుతుంది. ఇంకా అయినా సరే మీకు తెలిసే కాన ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా, ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.